యువత ఆశయాలకు దారి చూపిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ నెల 27వ తేదీ అనగా రేపు కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించబడనున్న యువగళం స్ఫూర్తి పాదయాత్ర కావలి ఎన్టీఆర్ బొమ్మ వద్ద నుంచి కొత్తపల్లి 2000 కిలోమీటర్ల మైలురాయి వరకు స్ఫూర్తిదాయకమైన పాదయాత్ర. యువత కోసం, ప్రజల కోసం, భవిష్యత్తు కోసం యువగళం అడుగులు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
గుంట గుంటకు అండనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి.
అదేవిధంగా
ఈ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన ఆర్డీఓ వంశీకృష్ణ తర్వాత జాతీయ గీతానికి గౌరవ వందనం అర్పించారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొని రాజ్యాంగ విలువలను మనందరం కాపాడుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అలాగే అభివృద్ధి, సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో వేగంగా దూసుకుపోతుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు హాజరై వేడుకను సౌకర్యవంతంగా ఘనంగా కొనసాగించారు.
P4 ద్వారా అదనపు పైప్ లైన్ వేయించాం. 335 మంది విద్యార్థినులు దాదాపు ఏడాది నుంచి ఎదుర్కొంటున్న సెప్టిక్ ట్యాంక్ సమస్యను ఇటీవలే పరిష్కరించాం. P4 ఆధారు పాస్ పుస్తకములు గౌరవ CCLA వారి ఉత్తర్వుల మేరకు కావలి డివిజన్లోని 12 మండలంలో 19,435 పట్టాదారు పాస్బుక్లు పంపిణీ చేయడం జరిగినది. ఈకేవైసీ పూర్తి కాని పాస్బుక్ హోల్డర్లకు ఈకేవైసీ చేయించి ప్రతి నెల 2వ తేదీ నుంచి.
కె జయలలిత హెడ్ మాస్టర్ బ్రాహ్మణ కాక, గంగపట్నం సురేంద్ర సంయుక్త సేవా సమితి ప్రెసిడెంట్. గంగపట్నం సురేంద్ర గారు సంయుక్త సేవా సమితి. నెక్స్ట్ గొట్టిపాటి మాలిదేవి గారు డాక్టర్.
VV Praveen DT Alluru. Next G Sravani, G Sravani VRO. Avula Venkata Vivek Kothapalli village. P Srikanth, D Srikanth, P Madhavi.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కావలి రెవెన్యూ అధికారి సమక్షంలో మన డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించి చాలామందికి ఈ తడవ ప్రశంసా పత్రాలు అందుకున్నందుకు ముఖ్యంగా మొదట ఆర్డీఓ గారిని అభినందిస్తూ, వారి ఆధ్వర్యంలో కావలి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా కావలి అగ్రికల్చరల్ ఏఓ గారు, కావలికి సంబంధించిన ఎస్ఐలు చాలామంది ఈ తడవ మన కావలి డివిజన్లో ముఖ్యంగా కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అధికారులు ప్రశంసా పత్రాలు రిపబ్లిక్ డే రోజున కలెక్టర్ చేతుల మీదుగా అందుకున్నందుకు కావలి ఎమ్మెల్యేగా వారిని అందరినీ కూడా అభినందిస్తూ, ఇది మన కావలికి గర్వకారణంగా భావిస్తూ వాళ్ళ యొక్క చిత్తశుద్ధి, వారి పనితీరు, వారి నిబద్ధత, వారి యొక్క క్రమశిక్షణ, ఇటీవల జరిగినటువంటి తుఫాను, ఇటీవల జరిగినటువంటి విపరీతమైన వర్షాలలో అధికారులు చూపిన చొరవ అంతా కూడా ఈరోజు వాళ్ళని మన కావలికి ఒక గుర్తింపు తెచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అధికారులందరినీ కూడా ప్రశంసిస్తూ, ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం అంటే మనల్ని మనం సంస్కరించుకోవటం, మనం మన దేశాన్ని ప్రేమించటం, మన మాతృభూమిని మనం ఆరాధించటం, ఎంతోమంది త్యాగధనుల ఫలితం, ఎంతోమంది ఆత్మార్పణ చేస్తే 3,15,00,000 మంది ప్రాణాలు అర్పిస్తే ఆ ప్రాణాల అర్పణలో పుట్టుకొచ్చినది భారతదేశ స్వాతంత్రం. అటువంటి స్వాతంత్ర ఫలాలను మనం అనుభవించిన రోజు 1947 ఆగస్టు 15 మన దేశానికి స్వాతంత్రం వస్తే నాటికి మన రాజ్యాంగం ఎలా ఉండాలి, మనం ఎలా నడవాలి, ఎలా శాసనాలు చేయాలి, ఎవరు పరిపాలించాలి, ఎవరు దీని మీద తీర్పులు ఇవ్వాలి, అన్నిటినీ కూడా క్రోడీకరించుకుంటూ కమిటీని ఏర్పాటు చేసి దాదాపు 2 సంవత్సరాల 6 నెలల పాటు వివిధ ప్రాంతాలను సందర్శించి భారతదేశమే లోపల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని కమిటీ వారు సందర్శించి వివిధ దేశాల యొక్క రాజ్యాంగాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని పొందుపరిచి దాన్ని 1950 జనవరి 26వ తేదీన మన భారతదేశానికి అందించినటువంటి రాజ్యాంగం ఒక బైబిల్ గానో, ఒక ఖురాన్ గానో, ఒక భగవద్గీత గానో ఈరోజు భారతదేశానికి చెందింది మన రాజ్యాంగం. అంటే అంతటి పవిత్రమైన రోజు పుట్టుకొచ్చినటువంటి రోజు కాబట్టి దీన్ని అందరం కూడా ఆనందంగా జరుపుకోవాలి. ఆ నీడన, ఆ రాజ్యాంగ నీడన, ఆ దేశ జెండా నీడన మనం బతుకుతున్నాం అనేటువంటి విధి విధానాలతో మనం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి మనిషి మూడు లక్షణాలతో రోజువారీ కార్యక్రమాలు జరగాలి. మనం నడిచేటువంటి నడక భారత రాజ్యాంగంకు అనుబంధంగా ఉండాలి. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు వాక్ స్వాతంత్రం కానీ, ఇతర విషయాలు కానీ, ఏది క్రిమినాలిటీ, ఏది మంచిది, ఎలా నడవాలి, ఏది తప్పు, ఏది ఒప్పు, ప్రజలు ఎలా ఉండాలనేది మన రాజ్యాంగం ఎలా సూచించిందో ఆ సూచన ప్రకారమే మనం నడుస్తున్నాం. రెండు, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కొన్ని నేర్పారు మనకి, ఇది తప్పు, ఇది ఒప్పు, మన కుటుంబ నేపథ్యానికి ఇది మంచిది కాదు లేదా ఇది మంచిది అనేది నేర్పితే తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని తగ్గనీయకుండా మనం రెండో విధంగా నడుస్తున్నాం. మూడు, మన రిలీజియన్, ఏ మతంలో అయితే పుట్టామో మత సాంప్రదాయాలు ఎలా ఉన్నాయో వాటన్నిటిని పుణికి పుచ్చుకుని మత సాంప్రదాయాలకి భంగం కలగకుండా మనం జీవించాలి. ఈ మూడు మనం పరిపుష్టిగా పాటించినప్పుడు మనం పరిపూర్ణమైన వ్యక్తిగా చూస్తాం. దాంట్లో మొదటిది మన భారత రాజ్యాంగం. అటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఎందరో మహానుభావులకి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. దాంట్లో పెద్ద మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారందరి కష్టఫలం ఈరోజు మనం ఈ రాజ్యాంగ స్ఫూర్తిని మనం అనుభవిస్తున్నాం. ఈరోజు మన రాష్ట్రం కష్టాల కడల్లో కొట్టుకుపోతున్న తరుణంలో ఒక ఆశా జ్యోతిలాగా పుట్టుకొచ్చిన వ్యక్తి శ్రీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క విధానాలు, ఆయన యొక్క ముందు చూపు, ఆయన భారత రాజ్యాంగం పట్ల, భారతదేశం పట్ల పెంచుకున్న ప్రేమ ఆంధ్ర ప్రజలందరికీ కూడా ఒక రాముడయ్యాడు, ఒక దేవుడయ్యాడు, ఒక ఆరాధ్య పురుషుడయ్యాడు. కాబట్టి ఈరోజు కూడా రామరాజ్యం ఎలా ఉందో మనం చూడలేదు, లేదా ద్వాపరయుగం ఎలా ఉందో చూడలేదు. కానీ ఈ కలియుగంలో ఆంధ్రప్రదేశ్లో రామరాజ్యాన్ని, ద్వాపరయుగాన్ని తలపించే విధంగా ఈ కలికాలంలో కూడా ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి పేదవాడిని హక్కును చేర్చుకుంటూ, పేదవాడు కూడా ధనవంతుడు కావాలి, పేదవాడు కూడా మూడు పూటల అన్నం తినాలి, పేదవాడు కూడా సమాజంలో ఉన్నత స్థాయికి ఎదగాలని అట్టడుగున్నటువంటి అన్ని వర్గాలని హక్కును చేర్చుకుని నిరంతరం కూడా మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంతాల అభివృద్ధి కోసం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని కూడా మనందరం కూడా మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
యువత ఆశయాలకు దారి చూపిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ నెల 27వ తేదీ అనగా రేపు కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించబడనున్న యువగళం స్ఫూర్తి పాదయాత్ర కావలి ఎన్టీఆర్ బొమ్మ వద్ద నుంచి కొత్తపల్లి 2000 కిలోమీటర్ల మైలురాయి వరకు స్ఫూర్తిదాయకమైన పాదయాత్ర. యువత కోసం, ప్రజల కోసం, భవిష్యత్తు కోసం యువగళం అడుగులు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలిపట్టణం.
గుంట గుంటకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.